సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా ఐడీబీఐ బ్యాంక్ ఆధ్వర్యంలో విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గ పరిధి 65వ వార్డులోని భానోజీ కాలనీ, బాపూజీ కాలనీ, సంజీవి కాలనీ ప్రాథమిక పాఠశాలలకు సుమారు 2 లక్షల విలువ చేసిన కంప్యూటర్లు, ప్రింటర్లు, కుర్చీలు, టేబుళ్లను MLA పల్లా శ్రీనివాసరావు చేతుల మీదుగా అందజేశారు. బ్యాంక్ సీనియర్ జనరల్ మేనేజర్ కాన్వాడెడ్ దాస్, ఏజీఎం మౌషామి జేనా, గాజువాక బ్రాంచ్ మేనేజర్ సూరిశెట్టి రామశంకర్లు బ్యాంక్ సిఎస్ఆర్ సేవలను వివరించారు. ప్రభుత్వం వైద్యాభివృద్ధికి కోట్లాది రూపాయలు వెచ్చిస్తుంది అని తెలిపారు. సిఎస్ఆర్ ద్వారా సేవలను మరింత విస్తృతం చేయాలి అని కోరారు. వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు, హెచ్ఎం ఎన్వి ప్రభాకర్, కూటమి నేతలు సింగంపల్లి దేముడు, అంగం కృష్ణ, రట్టి వాసు, బైపిల్లి గాంధీ, వెంకటేశ్వరరావు, శ్రీనివాస్ రాజు, స్వరూపారాణి, సుజాత, ఉమా, మంగ తదితరులు పాల్గొన్నారు.
We want to give or we want to help small children for their education, and under this particular scheme which started by our bank and the CSR activity, that is C 2.0. During that we have given all this to our respective three schools which genuinely required the help of ours, and we feel happy. It's a joy like giving something to the school for the benefit of the children.
అలాగే ఇప్పుడు ఇక్కడ మూడు స్కూల్స్ మేము చేస్తున్నాము. ఆ మూడు స్కూల్స్ కి బడ్జెట్ తయారు చేసి వాళ్ళకి కంప్యూటర్స్, వాటర్ ప్యూరిఫైయర్, బీరువాలు, అల్మారి, మరి స్కూల్ టీచర్కి టేబుల్, టీచర్కి చైర్స్, మళ్ళీ అలాగా అదొక 5 మోర్ ఎక్స్ట్రా చైర్స్ కూడా మేము ఇవ్వడం జరిగింది. అలాగే గత ప్రతి సంవత్సరం కూడా మా బ్యాంక్ ఎలా అభివృద్ధి చెందుతుందో ఆ ప్రాఫిట్లో వచ్చిన సిఎస్ఆర్లో సిఎస్ఆర్ అండర్లో మేము ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తాము. సో ఎలాగా మేము సపోర్ట్ చేద్దామని చెప్పి అనుకున్నాము. సో దానివల్ల ఇక్కడ ఉన్న లోకల్ కార్పొరేటర్స్ గారు, లోపల దేవుడు గారు, మళ్ళా సురేష్ గారు అందరూ కూడా వచ్చి హెల్ప్ చేశారు మాకు కూడాను. So thank you very much for all వాళ్ళు కండక్ట్ చేయడం జరిగింది.
మేము ఐడిబిఐ బ్యాంక్ నుంచి వస్తున్నాము. ఈ సంవత్సరము మా బ్యాంక్ నుంచి సిఎస్ఆర్ కింద, అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద గవర్నమెంట్ స్కూల్స్ కి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి, అంటే బేసిక్ నీడ్స్ ఏంటి అది తెలుసుకుని గవర్నమెంట్ స్కూల్స్ కి మాత్రమే కొంత అమౌంట్ ఇవ్వాలి అని చెప్పి మా బ్యాంక్ డిసైడ్ చేసింది. ఆ పని మీదనే, ఆ కార్యక్రమం మీదనే మేము ఇక్కడ రావడం జరిగింది. ఈ స్కూల్ కి పర్టికులర్ గా ఈ స్కూల్ కి మేము కంప్యూటర్స్, ప్రింటర్స్ డొనేట్ చేసాం. ఎందుకంటే పిల్లలు వాటిని బట్టి ఇంకా బాగా చదువుకోవాలి, బాగా అభివృద్ధిలోకి రావాలని, టీచర్స్ కి కూడా కొంచెం యూస్ఫుల్ గా ఉంటాయి. వాటి వల్ల ఎక్స్ప్లెయిన్ చేయడము, టీచింగ్ చేయడము ఇంకొంచెం ఈజీగా ఉంటుందని, పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలని ఒకే ఒక ఉద్దేశంతో చేసాము. ఈ కార్యక్రమం ఐడిబిఐ బ్యాంక్ గాజువాక బ్రాంచ్ వాళ్ళ సైడ్ నుంచి వచ్చిందండి.
ఈ కార్యక్రమం పెట్టడానికి లాస్ట్ ఇయర్ మా ఐడిబిఐ మేనేజర్ గారు ఏదో స్కూల్కి ఇచ్చామని చెప్పారు. అదేంటంటే మా వార్డులో పెట్టాలని ఈ సంవత్సరం ఎలాగైనా మా ప్రామిస్ చేస్తారు, మీ వార్డులో ఎలాగైనా చేస్తామని. దానికి మన మూడు స్కూళ్ళు, 65వ వార్డులో ఉన్న మూడు స్కూళ్ళు, బాపూజీ కాలనీ, భానోజీ కాలనీ, మన సంజీవ్ కాలనీ, ఈ మూడు గవర్నమెంట్ స్కూల్కి కంప్యూటర్లు, ప్రింటర్లు, అలాగే బీరువా, ఒక ఐదు చైర్స్, టీచర్ టేబుల్, టీచర్.
చైరు, వాటర్ ప్యూరిటీ కూడా మన సంజీవగిరి కాలనీ అలాగే స్కూల్కి ఇవ్వడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ఐడిబిఐ వారికి మరోసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. అలాగే మా 65వ వార్డు దినదిన చెందాలని, మీలాంటి వాళ్ళ సహకారం ఇంకా కావాలి.
ఏదైతే మనం సర్వీస్ అనే పదం పేదవాడికి అందితేనే సర్వీసు. దాన్ని సిఎస్ఆర్ నిధులతో ఈరోజు ఐడిబిఐ బ్యాంక్ వారు ఏదైతే పేదవాళ్ళు చదువుకునే స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో అవి ఎంపిక చేసుకోవడంలోనే వాళ్ళ మనస్తత్వం అర్థమైంది. అలాంటివన్నీ ఎంపిక చేసుకొని వారికి ఏదైతే ఈరోజు టెక్నాలజీ మీద పరిగెడుతుందో దాన్ని అందించాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ 65వ వార్డులో మూడు స్కూల్స్కి కూడా హై టెక్నాలజీ కంప్యూటర్స్ ఇవ్వడం చాలా సంతోషకరం. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఏదేమైనా ఈ విశాఖపట్నం ఐడిబిఐ బ్యాంకు దినదిన అభివృద్ధి చెంది చాలా ఇంకా ఇలాంటి సర్వీసులు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా ఆ వరాహ నరసింహస్వామిని వేడుకుంటూ ఉన్నాం. ఈ 65వ వార్డులో అయితే మేడం, ఇప్పుడు ఏదైతే స్కూల్ ఉన్నదో ఇదంతా స్లమ్ లొకేషన్. ఇదంతా స్లమ్ లొకేషన్స్ మీరు అందించడం జరిగింది. చాలా మంది ఇంట్లో ఈ రోజు సెల్ ఫోన్ లేని ఇల్లు ఉండదు. కానీ వీళ్ళ దగ్గర ఇంకా సెల్ ఫోన్లు కూడా కొంతమందికి ఉండలేని పరిస్థితి ఈ ఇల్లులు. అలాంటి స్కూల్ని ఎంపిక చేయడం జరిగింది. ఈ రోజు మిమ్మల్ని ఇక్కడికి పెట్టడం కారణం కూడా అదే. ఎందుకంటే మనం చేసేది మీరు కూడా మనస్ఫూర్తిగా సాటిస్ఫై అవ్వాలి, ఇక మేము చేసామని మీ హార్ట్ టచ్ అవ్వాలనే ఉద్దేశంతోనే ఈ స్కూల్ ఎంపిక చేయడం జరిగింది. చాలా సంతోషం అండి. ఈ కార్యక్రమానికి మా దేవుడు వెనకాతల వెంటబడి ఈ కార్యక్రమం ఇంతవరకు తెచ్చినందుకు మనస్ఫూర్తిగా దేవుడికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇక్కడ స్కూల్కి కావాల్సినటువంటి కంప్యూటర్, అలాగే కబోర్డ్, మిగతా సామాన్లు ఇచ్చినందుకు గాను, సామాగ్రిని ఇచ్చినందుకు గాను నేను సుమారు మూడు స్కూల్స్కి ఇచ్చారు ఈ 65వ వార్డులో.
మూడు స్కూల్స్.
దానికి సంబంధించి మరి ఐడిబిఐ బ్యాంక్ నుంచి వచ్చినటువంటి మేనేజర్స్ అందరికీ కూడా, మౌష్మి మేడం గారికి, అలాగే శ్రీకరణ్ గారికి, అలాగే రమా శంకర్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే దీన్ని అంత ప్రాసెస్ చేసి బ్యాంక్ వారిని ఒప్పించి స్కూల్కి తీసుకొచ్చి తన పాత్ర ఉన్నటువంటి మా దేవుడి గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రోయాక్టివ్ గా మా కార్పొరేటర్ గారు, 65వ వార్డు కార్పొరేటర్ గారు పాత్ర గారికి, అలాగే మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, పెద్దలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు స్కూల్స్కి సంబంధించి ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి ఐడిబిఐ బ్యాంక్ వారికి మరొకసారి నేను గాజువాక ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కూడా స్కూల్స్ పట్ల కొంత బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు స్కూల్స్కి వాటికి డెవలప్మెంట్ కోసం కావచ్చు, శాలరీస్ కావచ్చు, స్కూల్స్ అభివృద్ధి చేయాలని, విద్యాపరమైనటువంటి అభివృద్ధిని చేయాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సుమారు 35,000 కోట్ల రూపాయలు ఈ స్కూల్స్ మీద వాటి మీద పెడుతుంది, ఎడ్యుకేషన్ పర్పస్. అయితే ఇక్కడ ఇంకా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ స్కూల్స్కి ఒకసారి ఇన్వెస్ట్ చేసిన తర్వాత వాటిలో వాచ్మెన్ లేకపోవడం వల్ల, వాచ్మెన్ పెట్టాలన్నా సరే ఇంకొక చాలా డబ్బులు అవుతుంది, గవర్నమెంట్ మీద భారం పడుతుంది. ఆ భారం మోయలేని పరిస్థితిలో మరి ఉన్నటువంటి స్థితి కనుక చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కొంచెం బాధ్యత తీసుకోవాలి స్కూల్ పట్ల. దానివల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న సహకారంతోనే అద్భుతాలు చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ఐడిబిఐ బ్యాంక్ వాళ్ళు 3 లక్షల రూపాయలు ఇస్తే అది చిన్న అమౌంట్ లాగా అనిపించవచ్చు, కానీ అద్భుతమైనటువంటి సహకారం, ఉపయోగం పిల్లలకి కంప్యూటర్ పెట్టడం కావచ్చు, అలాగే స్కూల్లో ఇంపార్టెంట్ సామాగ్రిని అంతా కూడా కబోర్డ్లో పెట్టడం కావచ్చు. ఇది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అందుకే నేను సమాజానికి, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా స్కూల్స్ పట్ల కాస్త